వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు నా పెళ్ళైన కొత్తలో మా అత్తమ్మ చేసే పప్పుల పులుసు, వాళ్ళు వెనకట ఎక్కువ చేసుకునే వాళ్ళు పప్పుల పులుసు అని,
అది ఇవాళ మనం చేసుకుందాము. ఏ విధంగా వాళ్ళు ఏ విధంగా చేసేవాళ్ళు చేసి చూపిస్తాను. చాలా పురాతనమైన వంట అండి పప్పుల పులుసు అయితే చాలా బాగుంటుందండి. సాంబార్ అసలు ఎందుకో పనికిరాదు. అందులో వాళ్ళు చింతపండు వేయరు. ఏ విధంగా చేస్తుందో చూపిస్తాను, పదండి.
ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఈ కప్తో హాఫ్ కప్పు కందిపప్పు తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. రెండు పప్పులను ఒకదానికొకటి కలుపుకొని మంచి నీట్గా వాష్ చేసుకొచ్చుకున్నా. కడిగిన ఈ పప్పుకు ఒక కప్పుకు 2 కప్పుల చొప్పున 1:2 నీళ్ళు పోసుకోవాలి. అంటే ఇది ఒక కప్పు కాబట్టి నేను 2 కప్పుల నీళ్ళు పోస్తున్నా. నీళ్ళు పోసుకున్న ఈ కుక్కర్ పైన మూత పెట్టేసి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నాననివ్వాలి. ఏ పప్పు అయినా కూడా కొంచెంసేపు నానితే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. అరగంట తర్వాత స్టవ్ వెలిగించుకొని సిమ్ చేసుకోవాలి స్టవ్ని. పప్పు పెట్టుకున్న కుక్కర్ను స్టవ్ పైన పెట్టేసి ఒక్క విజిల్ రాగానే స్టవ్ బంద్ చేసుకోవాలి. నా కుక్కర్ కెపాసిటీ అయితే ఒక్క విజిల్కే ఉడికిపోతుంది. మీ కుక్కర్ కెపాసిటీని బట్టి మీరు విజిల్స్ ఒకటన్నా రెండన్నా ఎక్కువ పెట్టుకోండి. పప్పు ఉడికిపోయింది, దించి పక్కకు పెట్టేసి మళ్ళీ స్టవ్ వెలిగించుకుంటున్నా. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఒక మునగకాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వేస్తున్నా. నా దగ్గర చిన్న ఉల్లిపాయలు మూడే ఉన్నాయండి, మూడు వేస్తున్నా. ఇవి ఎక్కువ వేసుకున్నా బాగుంటాయి, ఇవి లేకపోతే పెద్ద ఉల్లిపాయలైనా వేసుకోవచ్చు. వీటిని మధ్యలో ఘాట్లు పెట్టి వేస్తే ఉప్పు కారం లోపలికి పోయి మంచి టేస్ట్ వస్తుందండి.
4 పచ్చిమిరపకాయలను పొడుగ్గా ఘాట్లు పెట్టుకొని వేసుకుంటున్నా. ఇవి కొంచెం కారం ఉన్న మిరపకాయలండి. మీరు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, మీ కారం దగ్గర తక్కువైనా వేసుకోవచ్చు.
వేసుకున్న ముక్కలన్నీ ఉడకడానికి ఒక హాఫ్ గ్లాసు నీళ్ళు పోస్తున్నా. ఎక్కువ ముక్కలు ఎక్కువ ఉంటే ఎక్కువ నీళ్ళు పోసుకోవచ్చు. ఒక 2 రెబ్బల కరివేపాకు వేస్తున్నా. ఉడికేప్పుడు కరివేపాకు వేస్తే మంచి స్మెల్ వస్తుంది. ఒక 4 బెండకాయలను మధ్యలకు కట్ చేసి వేస్తున్నా.
వేసిన ముక్కలన్నీ చప్పచప్పగా ఉండకుండా ఉండేట్టు వాటికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. ఒక స్పాచులా తీసుకొని అన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
మన పులుపుకు సరిపడా ఒక 2-3 నిమ్మకాయలు మంచిగా నీట్గా కడుక్కొని మధ్యకు కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 నిమ్మకాయలు తీసుకున్నా. ఒకసారి మూత తీసి చూద్దాము ముక్కలు ఎంతవరకు ఉడికినాయో. దాదాపుగా ఉడికిపోయినాయండి.
కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు 2 టమాటాలు వేస్తున్నా. మీ రుచికి తగ్గట్టు టమాటాలు ఒకటి ఎక్కువ తక్కువైనా వేసుకోవచ్చు. నేను చేసే పప్పుల పులుసు క్వాంటిటీ కొంచెమే కాబట్టి నేను 2 వేస్తున్నా.
నా దగ్గర కొన్ని కొత్తిమీర కాడలు ఉన్నాయి. ఇవి ఇప్పుడు ఉడికేప్పుడు వేస్తే మంచి స్మెల్ వస్తుంది, అందుకే కొన్ని కొత్తిమీర కాడలు వేస్తున్నా. మీ దగ్గర లేకపోతే కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, ఉడికేప్పుడు వేస్తే మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిస్తా. కుక్కర్ విజిల్ అంతా పోయిందండి, మూత వచ్చేస్తుంది. మూత ఓపెన్ చేసి మనం వేసిన పెసరపప్పు కందిపప్పు మంచిగా ఉడికిపోయినాయి. ఈ పప్పును ఒక గంట తీసుకొని మంచిగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. పప్పు అంతా మంచిగా మెత్తగా అయిపోయింది. పొయ్యి మీద ఉన్న కడాయి తీసి పక్కకు పెట్టుకొని ఈ స్టవ్ మీద మనం పప్పు ఉన్న కుక్కర్ను పెట్టుకోవాలి. ఈ ఉడికిన ముక్కలన్నిటిని కుక్కర్లో వేసేసి ముక్కలున్న కడాయిలో కొన్ని నీళ్ళు పోసి కుక్కర్లో పోసేసుకోవాలి. అంతా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. పప్పు బాగా చిక్కగా ఉందండి, అందుకని ఇంకో గ్లాస్ నీళ్ళు కూడా పోస్తున్నా. అంతా మంచిగా కలిపేసుకోవాలి. చిక్కదనాన్ని పట్టుకొని మనము నీళ్ళు పోసుకోవాలి. మనకి ఎంత చిక్కదనం కావాలనుకుంటే అన్ని నీళ్ళు పోసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ పసుపు వేస్తున్నా. అదే స్పూన్తో ఒక స్పూను మెంతి పిండి వేస్తున్నా. హాఫ్ టీ స్పూను పచ్చి ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను వేయించిన ధనియాల పొడి. పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి రెండు వాడేవాళ్ళండి వాళ్ళు తప్పకుండా. ఒక టీ స్పూను కారం వేస్తున్నా. కారం మీ టేస్ట్ తగ్గట్టు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. అన్నీ మంచిగా కలిపేసుకోవాలి. ఆ కలర్ చూడండి ఎంత మంచిగా వచ్చింది. పప్పుల పులుసు అంటే అదే కలర్ ఉంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎప్పుడు చేతితోనే వేయాలి, స్పూన్తో అస్సలు వేయకూడదండి, ఎక్కువ తక్కువ అవుతుంది. మన చేతికి మైండ్కు లింక్ ఉంటుంది కాబట్టి మైండ్ కరెక్ట్గా చెప్తుంది, చెయ్యి వింటుంది కాబట్టి కరెక్ట్ సరిపోతుంది. ఒక చిన్న ముక్క బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేస్తే టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. పెసరపప్పు వేసినాం కాబట్టి ఇట్లా పైన అంతా నురగ నురగలా వస్తుంది. పెసరపప్పు బాగా మెత్తగా అయిపోతుంది కాబట్టి చారు క్వాంటిటీ కూడా పెరుగుతుంది. పక్కన ఒక స్టవ్ వెలిగించుకొని కుక్కర్ను దానిపైకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని పప్పుల పులుసు కోసము పోపు చేసుకుందాము. నెయ్యితో పోపు చేస్తున్నాండి. మనకు నచ్చినంత నెయ్యి వేసుకోవచ్చు, దానికి లెక్క అంటే ఏం లేదు. ఒక హాఫ్ టీ స్పూను ఎండిన మిరపగింజలు వేసుకోవాలి. మిరపగింజలు మటుకు కంపల్సరీ అండి. పప్పుల పులుసులో వీటితోనే టేస్ట్ చూడ్డానికి లుక్ మంచిగా ఉంటుందండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇందులో పోపు ఎక్కువ ఉంటేనే చూడ్డానికి మంచిగా ఉంటుంది. ఆవాలు మిరపగింజలు కొంచెం మంచిగానే వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. 2 ఎండుమిరపకాయలను ముక్కలుగా కట్ చేసి వేస్తున్నా. అన్నీ ఒకసారి మంచిగా కలిపేస్తున్నా. ఒక 2 రెబ్బల కరివేపాకు సుంచుకొని పోపులో వేస్తున్నా. ఒక half tea spoon fresh home made అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. అన్నీ కలిపేసుకోవాలి ఒకసారి. వేసుకున్న పోపు అంతా పైకి చిత్తకుండా ఒక అర నిమిషం మూత పెట్టేసుకోవాలి. మూత తీసుకొని అంతా ఒకసారి కలిపేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ వేయగానే నూనె అంతా చిటచిటాన్ని పైకి చిట్టుతుంది. వెంటనే మూత పెట్టేసుకోవాలి. పక్క స్టవ్ మీద ఉడుకుతున్న పప్పుల పులుసును మొత్తం కడాయిలో పోసేసుకోవాలి. చూడండి ఆ కలర్ ఏం కలర్, బ్యూటిఫుల్ కలరు. ఆ కలర్ చూస్తేనే టెంప్ట్ అయిపోయి తినాలనిపిస్తుంది. మొత్తం అంతా పోపులో పోసుకొని కలిపేసుకోవాలి మంచిగా. పోపు అంతా పప్పుల పులుసు పట్టేట్టు మంచిగా కలుపుకోవాలి. పోపు అంతా మంచిగా కలుపుకున్న తర్వాత కుక్కర్లో ఉన్న మిగతా పప్పుల పులుసు కూడా మొత్తం కడాయిలో పోసేసుకోవాలి.
ముక్కలన్నీ కూడా మంచిగా ఉడికిపోయినాయి చూడండి. మంచిగా ఒక ఉడుకొచ్చి మసిలేంత వరకు మసిలించుకోవాలి. ఇదే టైంలో మనకి ఇష్టం వచ్చినంత కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నా దగ్గర ఈసారి కొంచెమే ఉంది, ఉన్న కాడికి వేసేస్తున్నా. అంతా ఒకసారి మంచిగా కలుపుకొని ముక్కలన్నీ ఉడికినాయా లేదా చూసుకోవాలి. అన్నీ మంచిగా ఉడికిపోయినాయి. ఇంకా స్టవ్ బంద్ చేస్తా. మూత పెట్టేసి మంచిగా ఒక 5 నిమిషాలు ఉమ్మగిల్లనివ్వాలి. 5 నిమిషాలు అయిపోయింది. మూత తీసి కొంచెం చల్లారింది కూడా. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయలు ఉన్నాయి కదా రెండు, వాటి జ్యూస్ని అంతా పిండేసుకోవాలి. మన పులుపుకు తగ్గట్టుగా జ్యూస్ పోసుకోవాలి. మేము ఎక్కువ పులుపు తినం కాబట్టి నేను రెండే వేస్తున్నా. ఇష్టం ఉన్న వాళ్ళు 3 కూడా వేసుకోవచ్చు. కానీ బాగానే పులుపు సరిపోయిందండి. నిమ్మకాయల జ్యూస్ బాగుండి పులుపు సరిపోయింది. అంతా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా అయిపోయిందండి. బ్రేక్ఫాస్ట్ టైం కూడా అయింది. మార్నింగు ఇడ్లీ చేసిన. ఇడ్లీకి పప్పుల పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పప్పుల పులుసే కాకుండా అల్లము, బెల్లము, మామిడికాయతో చేసిన నిల్వ పచ్చడి, ఇది బీరకాయ పొట్టు చట్నీ, ఈ మూడు కాంబినేషన్తో ఇడ్లీ చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన, టేస్ట్ చూసి చెప్పమని చెప్పిన. పప్పుల పులుసు ప్లేట్లు ఉన్నది. వెనకట మీరు బాగా చేసుకునే వాళ్ళు కదా, కరీంనగర్ డిస్ట్రిక్ట్ ఫేమస్ ఇది. మన పెళ్ళైన కొత్తలో అత్తమ్మ చేస్తుండే కదా. ఆయన చిన్నప్పుడు వాళ్ళ ఊర్లో చేసుకునే వాళ్ళట. ఆయనకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు పప్పుల పులుసు అనగానే. అది గుర్తొచ్చి ఇడ్లీకి చేద్దామని చేసిన, టేస్ట్ చూసి చెప్పెట్లున్నదో.
బాగుంది. చాలా ఏళ్ళ తర్వాత పప్పులుసు తింటున్నాం.
పప్పుల పులుసు, పప్పులుసు అని ఆంధ్ర వాళ్ళు అంటారు, మనం పప్పుల పులుసు అందరు.
పప్పుల పులుసు.
మీ అక్కడ వెనకటైతే నేను మన పెళ్ళైన కొత్తలో మీ ఇంట్లో చేస్తురు.
ఓ పప్పుల పులుసు అందరు.
ఏం కూర అంటే పప్పుల పులుసు అయితే మేమేమో ఇప్పుడు పప్పుచారు అందు, మేము మీరు పప్పుల పులుసు అందరు. పప్పుల పులుసు ఏందని నేను అనుకుంది, తర్వాత ఓ ఇదేనా మేము చేసే పప్పుచారే పప్పుల పులుసు అనుకున్నా నేను. కానీ బాగుంటుంది కదా,
కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. అంతా అయిపోయిందండి. ఇగో ఈ కొంచెమే మిగిలింది. మా హస్బెండ్ అయితే లంచ్లో అన్నం కూడా దీంతోనే తిన్నాడు మొత్తము. చాలా రోజుల తర్వాత చేసుకునేసరికి టేస్ట్ డిఫరెంట్ అనిపించి మంచిగా అనిపించిందట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసిన thank you, thank you very much. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా చేసుకొని టేస్ట్ చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది.